Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే 150 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది మదనపల్లి మార్కెట్లో. ఇక ఈరోజు దోర్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి, కలర్లు అయితే ఎక్కువ ఉన్నాయి, క్వాలిటీలు కూడా చాలా తక్కువ. ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే మార్కెట్ ఫుల్ అవే ఉన్నాయి. కొంచెం క్లాస్గా ఉన్న ఐటాలన్నీ 100, 110, 120 రూపాయలు అయితే పడుతున్నాయి. ₹100 to ₹120 class. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ 60, 70, 80, 90, 100 రూపాయల వరకు అయితే పడుతున్నాయి. ₹60 to ₹100 second quality and third quality. ఇక జ్యూస్కి అయితే కాయలు అయితే ఏమి వేయలేదు, అంతా ఈ పార్టీలు అయితే కొంటున్నారు. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర పెద్దగా మార్పు లేదు, నిన్న ఇంచుమించు నిన్నలాగే ఉంది. దిగుమతి వచ్చి ఒక 20% వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.